ఢిల్లీ బాంబ్లాస్ట్ నేపథ్యంలో యూపీ గవర్నమెంట్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఇప్పుడు ప్రయాగ్రాజ్ జోన్ కింద వచ్చే మదర్సాలన్నిటికీ సంబంధించి పూర్తి వివరాలను సేకరిస్తుంది. ఆ మదర్సాలో ఉన్న ఫ్యాకల్టీతో పాటు అక్కడ చదువుకుంటున్న విద్యార్థులకు సంబంధించి వారి పేర్లు, తల్లిదండ్రుల పేర్లతో పాటు వారికి సంబంధించిన ఐడి ప్రూఫ్లను సైతం వీళ్ళు సేకరణ చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని ఇప్పుడు విచారణ చేయబోతున్నారు అని స్పష్టంగా అర్థమవుతుంది. రీసెంట్గా జరిగిన ఢిల్లీ బాంబ్లాస్ట్ తర్వాత యూపీలో ఏకంగా 200 మంది దాకా ఇప్పటి వరకు అరెస్టు చేసి వాళ్ళందరినీ విచారిస్తూ ఉన్నారు. వీళ్ళలో ఏ ఒక్కరికి కనుక ఈ బాంబ్ బ్లాస్ట్తో సంబంధాలు ఉన్నాయని చిన్న లూప్ హోల్ దొరికినా కూడా వాళ్ళను పర్మనెంట్గా బొక్కలో తోసేందుకు వీళ్ళు ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మదర్సాలకు సైతం ఈ బాంబ్ బ్లాస్ట్తో ఏదో లింకులు ఉన్నట్టు వీళ్ళు స్పష్టంగా గుర్తించినట్లు సమాచారం అందుతుంది. అందులో భాగంగానే వీళ్ళందరికీ సంబంధించిన డీటెయిల్స్ని ఇప్పుడు సేకరిస్తూ ఉన్నారు. త్వరలోనే వీటన్నిటిపై విచారణ జరిపించి ఏ ఒక్కరికి దీంతో సంబంధం ఉంది అని తేలినా కూడా వాళ్ళందరినీ పర్మనెంట్గా బొక్కలో వేసేందుకు ప్రణాళికలు అయితే రచిస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. నిజానికి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తన రాష్ట్రంలో ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబిస్తూ ఉన్నారు. ఎక్కడ చిన్న లూప్ హోల్ దొరికినా కూడా వాళ్ళను పూర్తిగా బొక్కలో తోసేందుకే ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా కఠినమైన సీఎం ఉండటం అనేది యూపీ చేసుకున్న అదృష్టం అనే చెప్పుకోవాలి. నిజానికి ఉగ్రవాదంపై అన్ని రాష్ట్రాల సీఎంలు కూడా ఇలాంటి నిర్ణయాలనే తీసుకోవాలని మనందరం కోరుకుందాం.